హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడైతే నేను ఈరోజు సేమియా ఉప్మా అయితే చేసేసాను. చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కొంతమందికి అసలు నచ్చదు, కొంతమందికి ఏం బాగా నచ్చుతుంది అనమాట. ఇక్కడేమో ఉప్మా చేసి ఇడ్లీ ఏం తెచ్చారనుకుంటారా, మా అత్తయ్యకి బాగా బాడీ పెయిన్స్, జ్వరం వచ్చింది, లో బీపీ అయింది. అందువల్ల ఇంకా ఆయిల్ ఫుడ్ ఏం తింటారు, ఉప్మా అవి అరుగుతే అరగవు అనేసి ఇడ్లీ అయితే తీసుకొచ్చారనమాట మా వారు. అదైతే కొంచెం ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు ఈజీగా డైజెషన్ అవుతుంది కదా, ఇడ్లీ బయటికి వెళ్ళి ఇడ్లీ తీసుకొచ్చారు. అంటే ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించేసి టిఫిన్ తీసుకొని వచ్చారనమాట. దోశ అవి కూడా తినొచ్చు, కానీ అవి ఏదైనా సరే ఆయిల్ ఫుడ్డే కాబట్టి ఇడ్లీ కంటే ఇంకా మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం ఏదైనా మనం పత్యం కనుక చేయాలనుకుంటే ఇడ్లీ తింటే సరిపోతుంది అనమాట. ఇంకా ఏ టిఫిన్ చే అంటే ఏదైనా సరే ఎప్పుడైనా ఎవరికైనా ఏదే అదే గుర్తొస్తుంది, ఇడ్లీనే గుర్తొస్తుంది హెల్త్ బాగాలేనప్పుడు కానీ ఇంకేదైనా కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో పత్యం చేయాలన్నా సరే ఇడ్లీనే గుర్తొస్తుంది.
బ్రెడ్ బ్రెడ్ పాలు.
బ్రెడ్ ఒకటి, ఇడ్లీ ఒకటి. పాలైతే ఆల్రెడీ ఇంట్లో ఉంటాయి. బ్రెడ్ కూడా మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువ తింటారు బ్రెడ్ జాము. ఈవినింగ్ అయితే అదే తిన్నారు. పొద్దున పాలు తాగేసి ఇడ్లీ తినేశారు. ఈవినింగ్ ఏమో బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ కూడా కొన్ని పాలు పోస్తే పాలల్లో తినేశారనమాట. ఎందుకు సడన్గా వచ్చేసింది లో బీపీ అయ్యి కొంచెం బాగా బాడీ పెయిన్స్ వచ్చేసి ఇంకా ఫీవర్ వచ్చింది. లేచేసరికి మార్నింగ్ ఏడుస్తున్నారనమాట, కూర్చొని ఏడుస్తూ ఉన్నారు. నేను అంటే వీళ్ళు ఎవరు లేవలేదు, నేను లేచాను. అంటే బాగా కళ్ళన్నీ రెడ్గా అయిపోయి అసలు లేవకుండా పట్టుకోకుండా నడవకుండా అయిపోయిందనమాట. లేచిన తర్వాత ఇంకా పొద్దున్నే బ్రష్ చేసుకోమంటే చేసుకున్నారు. కొన్ని పాలు పోస్తే తాగేసి ఇంక మా వారు హాస్పిటల్కి తీసుకెళ్ళేసి ఇడ్లీ తీసుకొచ్చేసి పెట్టారనమాట. ఇంకా తినడానికి కూడా అంత లేదనంటే వద్దు అని అంటే అన్నీ రెండన్న తినండి అంటే తిన్నారు.
మా అమ్మ ఎంత గట్టిగా ఉంటుందో, ఎంత గట్టిగా అరుస్తుందో, గట్టిగా ఉంటుంది. ఏదన్నా వస్తే మాత్రం ఎమ్మటే బాధ బయ్యి ఎంత వణికిపోతుంది,
భయం టెన్షన్ ఎక్కువ, వణుకుతుంది, భయం వేస్తుంది అనమాట.
ఒకటి ఏడుస్తుంది.
ఏడుస్తారు, కళ్ళన్నీ రెడ్గా అయిపోయినాయి. కాకపోతే బాగా బాగా వచ్చింది ఫీవర్, బాగా వచ్చింది, బాడీ పెయిన్స్ అసలు ఇట్లా కాళ్ళు కూడా చేతులు నడవలేక షివరింగ్ వచ్చేసింది అనమాట. ఎందుకు వచ్చిందో తెలియదు మరి అంతగానో అట్లా అయిపోయింది.
బీపీ డౌన్ అయింది. ఆ నెక్స్ట్ ముందు రోజు బీపీ లో అయింది,
బీపీలో అయ్యి మోషన్స్ అయ్యి కొంచెం ఇక అట్లా ఒకదానమ్మట ఒకటి ఒకదానమ్మట ఒకటి వచ్చేసింది.
ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉందనమాట. ఇంక ఇక్కడేమో నేను ఉప్మా చేస్తున్నాను పిల్లల కోసం మా కోసం అని కొంచెమే చేశాను ఉప్మా కూడాను. వీళ్ళెవరు వద్దన్నారు, లేటుగా లేస్తున్నారు కదా ఎక్కువ తినట్లేదు, నేను కూడా ఎక్కువ చేయట్లేదు అనుకోండి, కొంచెం కొంచెమే చేస్తున్నాను. మళ్ళీ లంచ్ టైము ఆల్రెడీ వీళ్ళు తినేసరికి లెవెన్ అవుతుంది, మళ్ళీ టూకి వన్ థర్టీకి అట్లా లంచ్ తింటున్నారు కదా, మరీ ఖాళీ కడుపుతో ఉంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అనేసి టిఫిన్ అయితే కంపల్సరీ చేయాల్సిందే. ఇంకా రైస్ తింటారా అంటే ఇంకా అన్నం తినే అలవాటు లేదు కాబట్టి కంపల్సరీ టిఫినే కావాలి ఏదో ఒకటి. ఆల్రెడీ ఇడ్లీ దోశ అన్నీ అయిపోయాయి, నెక్స్ట్ ఇంకా దోశకు పోయాలి. బోండా కూడా చేసేసాను ఈరోజు, అది మనకి వెజ్ ఛానల్లో వస్తుంది చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే.
సేమియా ఉప్మా ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇడ్లీ మాత్రం ఎప్పుడన్నా మనకి ఏదైనా కావాలంటే జ్వరం వచ్చినప్పుడు ఏదైనా అప్పుడు పెడతారు, కానీ మామూలు తినాలనిపించిన టైంలో మాత్రం ఏది కొనకరారు. తినాలి తినబుద్ధి కానప్పుడు మాత్రం అన్నీ తెస్తారనమాట. అప్పుడే మనకి తినబుద్ధి అవ్వదు. ఇంట్లో వాళ్ళే తింటారు అనుకోండి, అవన్నీ పక్కనున్న వాళ్ళే తింటారు. ఇంకా అట్లుంటుంది అనమాట. ఉప్మా అయితే చేసేసాను. నెక్స్ట్ ఇంకా అదే కడాయిలో చింత చిగురు కూర అయితే చేసాను అనమాట. చింత చిగురు కర్రీ కూడా ఇంకా ఈ దీంతో ఇంకా లాస్ట్ అయిపోయింది. ఊరు నుండి తీసుకొచ్చింది మూడు సార్లు నాలుగు సార్లు మూడు వెరైటీలు చేసుకున్నాం. మళ్ళీ దొరుకుతుందో దొరకదో అని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అన్ని వెరైటీస్ ట్రై చేసాం. పప్పు ఫ్రై, ఎగ్ వేసి ఫ్రై, చింత చిగురు ఉట్టి కూర చేసాము. రొయ్యలు ఒక్కటే వేయలేదు ఈసారి, అది మిస్ అయింది. మళ్ళీ ఈసారి మార్కెట్కి వెళ్తే ఒకవేళ నాకు మొన్న కూరగాయల షాప్లో తీసుకొచ్చాం కానీ కనపడలేదు, చింత చిగురు రావట్లేదు, లేదు అసలు. ఉంటే కనుక రొయ్యలు వేసి వండినా కూడా బాగుంటుంది.
అవి కూరగాయల షాప్ దగ్గర కంటే ఇట్లా సైడ్ బండి మీద పెట్టి, ఓన్లీ బండి మీద పెట్టి అమ్ముతారు.
బయట రోడ్డు మీద ఆటోలో బండి మీద రోడ్ సైడు ఇట్లా పెట్టి అమ్ముతారు.
పెట్టి అమ్ముతారు. నీళ్ళు కొట్టుకుంటా.
అదనమాట. ఈసారి దొరికితే మాత్రం కంపల్సరీ చిన్న రొయ్యలు తెల్లగా ఉంటాయి కదా, బాగుంటాయి అవి, అవి వేసుకొని వండాలి. నెక్స్ట్ టైం మీకు చూపిస్తాను అది కూడా. అట్లా ఏ ఊళ్ళో ఉన్నప్పుడేమో చిన్నప్పుడేమో ఊకే అది వండితే ఊకే అదే వండుతావా ఇదే వండుతావా అనేది. పెద్ద అయిన తర్వాత మనం వండుకొని తినేటప్పుడు అవి దొరకనప్పుడు మాత్రం మనకి ఇంకా వాటి మీద ఎక్కువ ఏదైతే తక్కువ ఉంటుందో దానికి వాల్యూ ఎక్కువ ఉంటుంది అనమాట. ఏదైనా తిను తిను అని పెట్టినప్పుడేమో మనకి తినబుద్ధి అవ్వదు, కావాలి కావాలి అన్నప్పుడేమో దొరకదనమాట. అంతే కదా. చిన్నప్పుడు మిస్ అయిన అంటే ఊకే వండుతూ ఉంటే ఇప్పుడు అమ్మ వండిన కూరలు తినాలనిపించింది అనుకో, చిన్నప్పుడు ఏమో ఇట్లా చేసినావు అట్లా చేసినావు వంకలు పెట్టేది.
ఫొటోస్ తీసుకున్నాను.
ఇప్పుడు మనకు మనం చేసుకుంటే అబ్బా ఒకరోజు రెస్ట్ వస్తే బాగుండు, ఒక రెండు రోజులు రెస్ట్ వస్తే బాగుండు వంటకి, అట్లా వస్తే కూరగాయలు వచ్చాయి మా బజార్కి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి నడుస్తూ ఉంటుంది. అయినా మనం అప్పుడు అప్పుడు జరిగిందని ఏం చేయలేము, ఇప్పుడు జరిగేదాన్ని మనం మార్చలేము. కాకపోతే ఏ టైం వస్తే దాన్ని మనం యూజ్ చేసుకోవడం అంతే. అంటే ఎంజాయ్ ఆ టైంకి అది ఎంజాయ్ చేయడము. చూడండి ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఆయిల్ సరిపోలే కదా, కొంచెం యాడ్ చేశాను తర్వాత. మరీ డ్రైగా ఉన్నా కూడా బాగోదు, అంటుకుపోతుంది అనమాట. చిగురు అయితే ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అంటే మేము తీసుకొచ్చి దాదాపు ఫోర్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టినా, కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఎంత బాగుంది చూడండి. ఇది లాస్ట్ రోజు అనమాట. చాలా ఫ్రెష్గా ఉంది. ఎందుకంటే వాటర్ కొట్టి మన బయట తెచ్చే వాళ్ళైతే ఎప్పుడో కోసుకొచ్చేసి వాటర్ కొట్టి కొట్టి రోడ్ సైడ్ డస్ట్ అదంతా ఉంటుంది కాబట్టి మనకంత ఎక్కువ రోజులు మనం ఫ్రిడ్జ్లో పెడితే ఉండదు. ఇది డైరెక్ట్గా చెట్టు మీద ఒకే చెట్టు మీది కోసి కడిగి ఆరబెట్టేసింది కాబట్టి ఇంకా మనకి ఫ్రెష్గా ఉంది. ఎక్కువ రోజులు ఏం అవ్వలేదు, వచ్చేటప్పుడే తీసుకొచ్చాం కాబట్టి బాగుంది. ఎంతమందికి చింత చిగురు ఇష్టమో కామెంట్ చేయండి.
బోడకాకరకాయలు మాత్రం కంపల్సరీ తింటాం మేము. కాకపోతే ఇక్కడ హైబ్రిడ్ దొరుకుతాయి, కొంచెం పెద్ద పెద్ద సైజు దొరుకుతాయి అన్నమాట. మీరేం వంట చేశారు లంచ్కి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మన వీడియోస్ అయితే చూసేయచ్చు అనమాట. ఉప్పు, కారం, పసుపు వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ధనియాల పొడి, అల్లం పేస్ట్ అలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు దీంట్లో. సింపుల్గా ఉండేనా చాలా బాగుంటుంది. చూడండి ఉడుకుతూ ఉంది. కొంచెం ఆయిల్ యాడ్ చేశానండి, కొంచెం అది ఫ్రై అవ్వాలి కదా ఆకుకూర, ఆకు కూడా
ఆకు గోడ.
ఆకు కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి కదా, అప్పుడే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇంకొక వన్ వీక్ అయితే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. ఈ ఎంజాయ్ మొత్తం అయిపోద్ది అనమాట. కాకపోతే స్టార్టింగ్లో కొత్త బుక్స్, కొత్త బ్యాగులు అవన్నీ కొంటాం కాబట్టి కొంచెం ఎగ్జైట్ ఉంటుంది అనమాట. చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ని కలుస్తారు కదా. హాలిడేస్ వస్తున్నాయంటే ఇంట్లో ఉండొచ్చని హ్యాపీ. ఇంట్లో వాళ్ళ నుండి ఇంట్లో వాళ్ళ మొహం చూడ చూసే అవసరం లేదనేసి ఎక్కువసేపు ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తారనమాట. ఇంకా మా దీవెన్ బాబుకి అయితే లాస్ట్ ఇయర్ ఒక స్కూలు, మళ్ళీ ఈ ఇయర్ ఒక స్కూలు, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క స్కూలు. పెద్ద అంటే చాలామంది ఇంటర్వ్యూలో ఇచ్చినప్పుడు చాలా స్కూళ్ళలో చదివానని చెప్తారు చూడండి, అట్లనే అయిపోయింది. నేనైతే చాలా స్కూల్ మారాను, చాలా మేమైతే ఎక్కువ ఏం మారలేదండి. ఫస్ట్ నుంచి ఒక స్కూల్ వరకు సెవెంత్ వరకు ఉంటే గవర్నమెంట్ స్కూల్ చదివాము. ఆ తర్వాత మళ్ళీ సెవెంత్ నుండి టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివాను.
నేను కూడా మూడు స్కూళ్ళు చదివా. మూడు
ఆ తర్వాత ఇంకా కాలేజీ అంతే.
వన్ నాలుగు వన్ టూ సిక్స్ ఒకటి, సెవెంత్ ఒకటి, ఎయిత్ నైన్త్ ఒకటి, మళ్ళీ టెన్త్ ఒకటి.
నాలుగు స్కూల్ మారారంట. నేనైతే అక్కడ అవకాశం లేదు కాబట్టి ఇంకా వేరే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి అలా వెళ్ళాం, కానీ లేదంటే ఒకటే స్కూల్లో ఉంటే ఒకటే చదివేవాళ్ళం.
వావ్. మమ్మీ వాళ్ళు ఒకటి రెండు మూడో స్కూల్.
నాకు కొంచెం బద్ధకం వల్ల వేరే వేరే స్కూళ్ళకి పెద్దగా అంత లేదు. మళ్ళీ మళ్ళీ ఫ్రెండ్స్ చేసుకోవడం కొంచెం మొహమాటం ఎక్కువ, అప్పుడు కొంచెం భయం ఎక్కువ ఇది ఉండేదన్నమాట. అందువల్ల.